నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు మనము కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందాము. అయ్యో, చికెన్ బిర్యానీనా, మా వల్ల కాదు అనుకునే వాళ్ళు కూడా ఈ చికెన్ బిర్యానీ ఈజీగా చేసుకోవచ్చు. 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ చికెన్ మసాలా, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, 2 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా తరిగి పెట్టుకున్న పుదీనా, అరచెక్క నిమ్మరసం, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద కప్పు పెరుగు వేసుకునేసి చికెన్ని మొత్తం బాగా కలిపి పెట్టుకోవాలి. చికెన్ని ఎంత బాగా కలుపుకుంటే మసాలాలు చికెన్కి అంత బాగా పడతాయన్నమాట. ఈ చికెన్ మొత్తం ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. రైస్ని 2 సార్లు నీళ్ళతో బాగా కడిగి కొద్దిగా నీళ్లు పోసుకునేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. బియ్యం నానేలోపు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులో 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు అందులో హోల్ గరం మసాలా, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 2 పెద్ద టమోటాలను సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు మెత్తగా మగ్గిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూశారు కదండి, ఈ టమోటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి. టమోటాలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా కలుపుతూ ఉండాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చికెన్ అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. 2 నిమిషాల తర్వాత చికెన్ని ఇలా కలుపుతూ ఉన్నప్పుడు చికెన్లో ఉండే నీరు మొత్తం బయటకు వస్తుంది. చికెన్ అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, 2 నిమిషాల తర్వాత చికెన్లో ఉన్న నీరు మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు మనం ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి.
3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కుక్కర్లో ఉండే ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. చికెన్ ఆల్మోస్ట్ 80% ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని చికెన్లో ఒక గ్లాస్ వరకు వాటర్ ఉందండి, కాబట్టి మనం ఇంకో గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను నార్మల్ రైస్ తీసుకున్నా కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ సరిపోతుంది. కొద్దిగా బిర్యానీ మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లోని వాటర్ మొత్తం ఇలా మరుగుతున్నంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నీరు మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు రైస్ మొత్తము చికెన్ ముక్కలతో పాటు బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా రైస్ని ఉడకనివ్వాలి. రైస్ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకునేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసుకుందాము. ఇప్పుడు ఇలా బిర్యానీ మొత్తము ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, చికెన్ బిర్యానీ ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ చికెన్ బిర్యానీని ఆనియన్ రైతా, చికెన్ కర్రీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చికెన్ బిర్యానీ ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈ చికెన్ బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా టేస్టీగా ఉండి ఎంతో సింపుల్గా చేసుకునే ఈ కుక్కర్లో చికెన్ బిర్యానీని మీరు ఒకసారి ట్రై చేయండి.